ఆపరేషన్ సిందూర్తో చావు దెబ్బతిన్న పాకిస్తాన్ భారత్పై ప్రతీకారం తీర్చుకునేందుకు కుట్రలు చేస్తోంది. భారత్పై ఉగ్రదాడులు చేసేందుకు కొత్త మార్గాలు అన్వేషిస్తోంది. బంగ్లాదేశ్, నేపాల్ ద్వారా భారత్లో దాడులు చేయాలని కుట్రలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు తెలిపాయి. ఈ సమాచారం మేరకు సరిహద్దు ప్రాంతాల్లో గస్తీ పెంచినట్లు సమాచారం.
ఆపరేషన్ సింధూర్కు భారత్పై ప్రతీకారం తీర్చుకునేందుకు పాకిస్తాన్ కొత్త మార్గాలను ఎంచుకున్నట్లు తెలుస్తోంది. భారత్ చుట్టూ ఉగ్రవాద స్థావరాల విస్తరణకు కుట్రలు చేస్తున్నట్లు నిఘా వర్గాలు హెచ్చరించాయి. ఇందుకోసం బంగ్లాదేశ్, నేపాల్లోని కొన్ని ప్రాంతాల్లో ఉగ్రస్థావరాలు, శిక్షణ కేంద్రాలను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తోంది. దేశ సరిహద్దుకు కొన్ని కిలోమీటర్ల దూరంలో ఉగ్రస్థావరాల ఏర్పాటుకు పాక్ సన్నాహాలు చేస్తున్నట్లు తెలిపాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఈ చర్యలు మరింత వేగవంతం అయినట్లు సమాచారం. ఇటీవల బంగ్లాదేశ్, నేపాల్ సరిహద్దుల్లో పలువురు అనుమానితులను భద్రతా దళాలు అరెస్టు చేశాయి. వారిని ప్రశ్నించగా ఈ విషయాలు వెల్లడైనట్లు నిఘా వర్గాలు పేర్కొన్నాయి. పొరుగు దేశాల్లో విదేశీ నిధులతో ఏర్పాటవుతున్న పలు ప్రాజెక్టులను కూడా టార్గెట్ చేసినట్లు తెలిపాయి. ఈ నేపథ్యంలో సరిహద్దు ప్రాంతాల్లో భద్రతా దళాలు గస్తీని కట్టుదిట్టం చేశాయి. లష్కరే తోయిబా, జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థలు నేపాల్లో కార్యకలాపాల విస్తరణకు ప్రణాళిక రచించినట్లు నిఘా వర్గాలు వెల్లడించాయి. అల్ ఖైదా, ఐసిస్లు 5 నెలలుగా బంగ్లాదేశ్లో కార్యకలాపాలను విస్తరించే ప్రయత్నాలను ముమ్మరం చేసినట్లు తెలిపాయి. జమాత్ ఉల్ దవా చీఫ్ హఫీజ్ సయీద్ బంగ్లాదేశ్ నుంచి భారత్లో దాడులు చేసేందుకు కుట్ర చేస్తున్నట్లు వెల్లడించాయి. బంగ్లా యువతకు శిక్షణ ఇచ్చేందుకు సయీద్ ఇప్పటికే తన సన్నిహితుడిని ఢాకాకు పంపినట్లు నిఘా వర్గాలు తెలిపాయి. పాక్లోని పలు ప్రాంతాల నుంచి బంగ్లాదేశ్, నేపాల్కు వలసలు కొనసాగుతున్నట్లు పేర్కొన్నాయి. ఆయా దేశాల్లో ఉగ్రవాద శిబిరాల నిర్మాణాలు, నిర్వహణకు అవసరమైన నిధులను తుర్కియే అందిస్తున్నట్లు సమాచారం. ఢాకాలోని జమాత్ ఈ ఇస్లామీ కార్యాలయం పునరుద్ధరణకు కూడా నిధులు సమకూర్చినట్లు ఇంటెలిజెన్స్ వర్గాలు పేర్కొన్నాయి.